నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో, నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో, చేరుదు పరలోక దేశం, చేరుదు పరలోక దేశం, నాదు గానము ఇది నిత్యము, నాదు గానము ఇది. పరవాసిని జగమున ప్రభువా, పరవాసిని జగమున ప్రభువా, నడుచుచున్నాను నీ దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను ఇలలో, నీ దరినే చేరెదను. చాలా బాధాకరమైన విషయము. నిన్నటి దినాన అమెరికా దేశంలో మరి చార్లీ కార్క్ అనే దేవుని సేవకుణ్ణి మరి గన్తో షూట్ చేసి చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ వీడియో చూస్తున్నప్పుడు ఎంతగానో దుఃఖము, బాధ మనందరికీ కలుగుతుంది కదా. మరి ఆ సేవకుడు చేసిన తప్పేంటి? ఆ యవ్వనుడు చేసిన తప్పేమైనా ఉందా? సమాజాన్ని ఒక సన్మార్గంలో నడిపించాలని సత్యపు మాటలు మరి పాపముతో మొగ్గుతున్న ఆ యొక్క యవ్వనస్తులను అందరినీ ఒక మంచి మార్గంలో నడిపించాలనే పాటుపడ్డాడు, పోరాడుతూ ఉన్నాడు. అది నచ్చని కొంతమంది అతని మీద పగపట్టి ఈ యొక్క కార్యాన్ని చేసినట్లుగా చూస్తున్నాం. ఏదేమైనా దేవుని చిత్తము ఆయన జీవితంలో జరిగింది కాబట్టి ప్రభు ఆయనను పిలుచుకున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనలో చాలామంది అటువంటి దేవుని సేవకుని వలె రోషము కలిగి లేవాలని మనసారా కోరుతూ ఉన్నాను. నిజంగా ఆయన బ్రతుకున్నప్పుడు ఎంతమంది ఆయనను ఫాలో అయ్యారో నాకైతే తెలియదు, కానీ ఆయన మరణము ద్వారా ఇంకా అనేక మంది యవనస్తులు అమెరికాలో రోషం కలిగి లేవ లేవబోతున్నారని ఖచ్చితంగా నేను నమ్ముతూ ఉన్నాను. చాలామంది ఇప్పటికే వీడియోస్ చేస్తూ ఉన్నారు, మంచి వ్యక్తిని పోగొట్టుకున్నాం, ఆయన యొక్క చూపిన మార్గంలో మేము కూడా నడుస్తాం, ఆయన వల్ల మేము నిలుస్తామని చెప్పడము నిజంగా దేవునికి మహిమ. ఈ యొక్క వీడియో సందర్భంగా ఆయన కుటుంబానికి, ఆయన భార్యకి, బిడ్డలకి నా ప్రగాఢ సానుభూతిని నేను తెలియజేస్తున్నాను. దేవుడు వారికి ఓదార్పునిచ్చి, నెమ్మదినిచ్చి, ఆ యొక్క భర్త గారు చేసిన ఆ యొక్క సేవ, ఆ యొక్క పనులు తన భార్య ద్వారా, తన బిడ్డల ద్వారా ప్రభు జరిగించుకోవాలని మనసారా కోరుతూ ఈ వీడియోని ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.